Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన టమాటా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో చాలా సింపుల్గా ఉంటుంది, అదేవిధంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని స్టార్ట్ చేద్దాం. Let's start. ముందుగా స్టవ్ మీద ఒక పాత్ర పెట్టేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఇక్కడ నాలుగైదు వరకు రెడ్ చిల్లీస్ని వేసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకుంటున్నాను. అదేవిధంగా నాలుగైదు గ్రీన్ చిల్లీవి కట్ చేసుకున్న వేసుకుందాం. అదేవిధంగా కరివేపాకును కూడా వేసుకొని కొంచెం లైట్గా వేయించుకుందాం. ఇందులోకి మూడు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగించుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వేగించుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక నాలుగు టమాటాలను తీసుకొని మీడియం సైజువి అవి చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని వాటిపైన ఉన్నంత పీల్ పోయేదాకా వాటిని కుక్ చేసుకోవాలి, దగ్గరకు అయిపోయేదాకా. సో ఇప్పుడు ఇందులోకి one tablespoon coriander powder, అలాగే garam masala powder one tablespoon, రుచికి సరిపడినంత సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు టమాటా కెచప్ వేసుకొని కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని టోటల్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు వన్స్ కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఇక్కడ అన్నం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము. పొడి పొడిగా ఉండాలి రైస్. సో ఇక్కడ ఈ రైస్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. సో యాడ్ చేసి ఒకసారి మొత్తంగా కలిపేసేసుకుందాము టోటల్గా. ఇంకా కలిపేసుకుంటే మనకి మంచిగా వేడి వేడి టమాటా రైస్ అంతా మనకి ప్రిపేర్ అయిపోతుంది. సో ఈ విధంగా చాలా ఈజీగా మనం టమాటా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా తొందరగా కూడా అయిపోతుంది టమాటా రైసు. అండ్ అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. కొంచెం పులుపు పుల్ల పుల్లగా సో ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువగా మనము ఇష్టపడుతూ ఉంటాం అనమాట ఈ టమాటా రైస్ని. సో మీకు కనుక టమాటా రైస్ నచ్చితే ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. And thank you so much once again. Bye bye. Please subscribe channel.